కోరుతా ఉన్నా.
నాతో పాటు వచ్చిన సర్పంచ్లకు అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా విషయం ఏంటంటే మాది మంథని మండలం, కాకర్లపల్లె గ్రామం, అది పెద్దపల్లి జిల్లా. నా పేరు కొమరయ్య యాదవ్. మేము ప్రత్యేకంగా విషయం ఏంటంటే కరెంటు బిల్లులతోటే బాగా గ్రామాలకు ఇబ్బంది అవుతుంది. ఏమవుతుందంటే చిన్న చిన్న మోటార్లతోటి ఈ వచ్చిన బిల్లులన్నీ అట్టేపోతున్నాయి. దయచేసి కరెంటు బిల్లును దృష్టికి తీసుకొని గదొక్క పని చేయండి. అన్ని గ్రామాలకు, ఉన్న ఒక్క గ్రామానికి కాదు, ప్రత్యేకంగా ఆ గండం అంటే మాకు సర్పంచులకు అదే ఉన్నది, కరెంటు బిల్లుల గండమే ఉన్నది. అంటే ఇంటింటికి లేదు, ఇంటింటికి ఉచితం ఇస్తారు. కాకపోతే ఏమైందంటే ఇది మాత్రం ఊరు మీద చీట్ లైట్లది, ఈ బోర్లది, ఇక ఒక్క బోరుకు 9,000 10,000 వస్తాను సార్. ఆ 9,000 10,000 వస్తాను. నాకు ఎండాకాలం దినంలో నేను ఇంతకుముందు సర్పంచే, ఇప్పుడు సర్పంచే. ఒక బోరుకు 9,000 వస్తుంది. ఒక బోరుకు అట్లా 6 బోర్లు ఉన్నాయి నాకు. అది పెద్ద సమస్య అయిపోయింది. గదాన్ని దయచేసి గదాన్ని దృష్టిలో పెట్టండి ఒకసారి దయచేసి.
Right, thank you.
ఏంటి అంటే మా సమస్య ఒకటే, మా సర్పంచ్లు చెప్పిన దానికి మాకు సమస్య ఉంది అని. ఒకే సమస్య ఏంటంటే మాకు గోదావరి ఎక్కువ వచ్చి మొత్తం పంట పొలాలన్నీ మునిగిపోతున్నాయి. అది ఎంత మా అసలు పంట నష్టం కూడా మాకు రావట్లేదు మా ప్రజలకి. చాలా మా ఊరికే కాకుండా మా మండలానికి కూడా అదే సమస్య ఉంది. కొంచెం చూసి మా ప్రాబ్లమ్ని కొంచెం సాల్వ్ చేయాలని కోరుకుంటున్నా. అదే ఒక సమస్య.
Thank you, thank you.
Okay.
వేదికను అలంకరించిన ప్రజానాయకులకు, నా తోటి ప్రజాప్రతినిధులకు, 10TV వారికి నా హృదయపూర్వక నమస్కారము. ముందుగా నా పేరు వంతట్ల కస్తూరి. నేను చెల్పూర్ గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనాను. మాది హుజురాబాద్ మండల్, కరీంనగర్ జిల్లా. ముందుగా ఎమ్మెల్సీ బల్మూర్ అన్న గారికి నమస్కారం. నాకు చాలా సంతోషంగా ఉంది మా హుజురాబాద్ మండల్కి ఎమ్మెల్సీగా ఉన్న అన్నగారు ఇక్కడ ఉన్నందుకు. నా మెయిన్ సమస్య వచ్చేసి, సరే మాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల గురించి అందరూ ఒకే విధంగా మాట్లాడుకోవడం జరిగింది. సరే పరిష్కారం కూడా మీరు ఇస్తారని ఆశిస్తున్నాను. అండ్ మోరోవర్ ఏంటంటే మాకు ఉన్న ఏకైక అంటే అభిప్రాయ భేదాలు, కమ్యూనిటీ వర్గాలకు సంబంధించి మానసిక కలహాలు అండ్ మోరోవర్ ఆత్మాభిమానానికి సంబంధించి ఒక మెయిన్ సమస్య వచ్చేసి శ్మశాన వాటిక. శ్మశాన వాటిక మా తోకలపల్లి దగ్గర ఉన్న శ్మశాన వాటికకు సంబంధించి చాలా కలహాలు రేగుతున్నాయి. గ్రామాలు అంటేనే ముందుగా ఆత్మీయత, అభిమానం, అది దెబ్బతింటుంది అంటే కేవలం దానికి మా సర్వే నెంబర్ 1648 ప్రకారం మాకు 3 ఎకరాల 28 గుంటలు అక్కడ అసైన్డ్ ల్యాండ్ ఉంది. అందులో 3 ఎకరాలు అంటే 40 సంవత్సరాల కిందటనే ఒక ఆరుగురికి ఇవ్వడం జరిగింది 20 20 గుంటల చొప్పున. మిగతా 28 గుంటలు మా గ్రామ పంచాయతీ కింద ఆధ్వర్యంలో ఉంది. అప్పుడు అందులో మా గౌరవనీయులైన పొలంపల్లి శ్రీనన్న గారు దానిలో 14 గుంటలు పంట బావికి దారికి ఇవ్వడం జరిగింది. ఇంకొక 14 గుంటలు దీనికోసం కేటాయించడం జరిగింది. బోరు వేయడం జరిగింది, భూమి పూజ కూడా చేయడం జరిగింది. కాకపోతే అనుకోకుండా ఆయన ఓడిపోవడం జరిగింది 2018 ఎలక్షన్స్లో. తర్వాత వచ్చిన పాలకవర్గం దాన్ని కొంచెం జాప్యం చేయడం జరిగింది. దాని ద్వారా ప్రజలకు అది కొంత కబ్జాదారులకు అవకాశంగా మారి ఆ భూమిని కబ్జా చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఆ సమస్య మీద మాట్లాడిన ప్రతిసారి వాళ్ళు మాకు ఎలాంటి సహకారం తెలపట్లేదు. ఎంతమందితో చెప్పించినా వినే ప్రసక్తి లేకుండా ఉన్నారు. దీనికి గాను మీరు మీ వంతు సాయం చేయాలని కోరుకుంటున్నాను.
రైట్, ఇక్కడే వెంకట్ గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఇష్యూని సాల్వ్ చేసే దిశగా.
అండ్ మోరోవర్ మీ దగ్గర నుండి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే, తొందరగా ఫండ్ రిలీజ్ చేస్తే మేము కూడా అన్ని రకాల వెసులుబాట్లు చేసుకొని అన్ని రకాలుగా మేము శ్రమించి మా గ్రామాన్ని ఉన్నత గ్రామంగా తీర్చిదిద్దుకుంటాం.
Right, thank you అండి.
Thank you.
నేను వార్డు వార్డు తిరిగినప్పుడు నా ముందుకు డ్రైనేజీ సమస్యలు, స్ట్రీట్ లైట్లు, మినరల్ వాటర్ ప్లాంటు, సీసీ రోడ్లు ఇవన్నీ మా ముందుకు తెచ్చారు. ఎమ్మెల్యే గారి సహకారంతో ఇవన్నీ చేస్తామని హామీ.
డ్రైనేజీకి సంబంధించిన సమస్య తీవ్రంగా ఉంది. అదేవిధంగా సీసీ రోడ్లు, లైటింగ్కు సంబంధించిన సమస్యల మీద కూడా ఈరోజు మంత్రి శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని మా గ్రామ ప్రజలందరికీ హామీ ఇచ్చడం జరిగింది.
దండపల్లి విలేజ్, నా పేరు గొలిపల్లి సంపత్, నేను సర్పంచ్గా గెలిచాను. మాకు 30 ఏళ్ళ నుంచి మా బస్సు లేదు సార్. అయినా కూడా మాకు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మాకు బస్సు శాంక్షన్ చేశారు. వారికి మాకు ధన్యవాదాలు. మా ఊరికి కరెంటు బిల్లు గ్రామ పంచాయతీ తరఫున ఒక 1 lakh కడుతున్నాం సార్ ప్రతి మంత్. దాంట్లో భాగంగా మాకు బాగా నష్టం అవుతుంది. మా విలేజ్లో సోలార్ లైట్ చేపిస్తే అదొక మాకు భారం తగ్గుతుంది సార్. దానిలో బాగా ఇంకొకటి ఏంటంటే రైతు రుణమాఫీ చాలామంది కాలేదు సార్. ఇంకా అది ఒక్కటి తప్పకుండా చేయాలని బల్మూరి వెంకట గారిని నేను కోరుతా ఉన్నాను సార్. ఇంకా రైతు అన్నప్పుడు పాస్బుక్ ఉంది, ఆధార్ కార్డు ఉంటే తప్పకుండా రైతే కంపల్సరీ అది ఒకటి తప్పకుండా చేయాలి సార్. ఇంకో విషయం ఏంటంటే రైతు వెన్నుముక అంటారు దేశానికి. ఈ రోజుల్లో ప్రతి రైతు బస్తాకు కిలో మట్టి కిలో ఇస్తారు సార్. అసలు మట్టి అసలు ఉన్నట్టే ఉండట్లేదు, అంత హార్వెస్టింగ్ అవుతుంది సార్. దాన్ని ఏంటంటే మీరు ఆ మట్టి అనేది తీయకుండా దాన్ని తప్పకుండా మీరు చేయాలి సార్ గవర్నమెంట్.